నమస్కారం. బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఎక్కడ చూసినా సరే iBomma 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 Ravi, piracy piracy piracy, అయ్యో సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు అని మనం వింటున్నాం. ఐబొమ్మ రవి ఏం చేశాడు, సినిమా వాళ్ళకి ఎంత నష్టం వచ్చింది, పోలీసులు ఏ విధంగా పట్టుకున్నారు తదితర అంశాలు సీనియర్ జర్నలిస్టు, అనేక సామాజిక అంశాలపై అనేక వీడియోల్లో అనేక టీవీల్లో ప్రతినిత్యం ప్రోగ్రాంలు ఇస్తున్నటువంటి ఒక అనలిస్ట్ డాక్టర్ జయరాం గారు మనతో ఉన్నారు. జయరాం గారితో మాట్లాడి ఐబొమ్మ రవి, పోలీసు, సినిమా భాగవతం ఏందో చూసుకుందాం, తెలుసుకుందాం. నమస్కారం అండి జయరాం గారు, చాలా సంతోషం మీరు మా స్టూడియోకి రావటం.
నమస్తే అన్న.
జయరాం గారు, అసలు ఐబొమ్మ అనేటువంటి పేరే, ఐబొమ్మ అనేటువంటి పేరే ఈ రవి సృష్టించటం, ఇతను ఒక దొంగ, కోట్ల రూపాయలు సంపాదించాడు, జలసాలు చేసుకుంటున్నాడు అనేటువంటి ఒక ఇది వస్తుంది. నిజానికి ఐబొమ్మ రవి సినిమా పైరసీ చేశాడా? చేస్తే ఐబొమ్మ రవి దొంగనా? ఐబొమ్మ రవే సినిమా పైరసీలు చేస్తాడా ఇంకా లేదా? ఈయన అరెస్ట్ చేస్తే సినిమా పైరసీ అన్నీ ఆగిపోతాయా? ఈయన దొంగతనాలు అరికడితే ఆగిపోతాయా? ఈయన ఒక్కడే దొంగనా? ఏంటి ఆ విషయాలు ఒకసారి చెప్పండి.
అన్న, దీంట్లో మనకు కనిపించేదేమో టాపిక్ అంతా ఒకటే, ఇది ఐబొమ్మ అనేదాన్ని పెడితే ఈ పైరసీ ఎక్సెట్రా ఎక్సెట్రా కదా. కానీ ఇక్కడ విషయాలు ఏంటంటే విడదీస్తే ఐబొమ్మ రవి ఒకటైతే, చట్టం రెండైతే, బాధితులు మూడు.
మూడు
ఇక్కడ ఒకరు వచ్చేసేమో నేరస్తులు, ఇంకొకటి వచ్చే ఐబొమ్మ రవి ఇప్పుడు చట్టం దృష్టిలో నేరస్తులు కాబట్టి నేరస్తుడు, ఇంకొక వైపు చట్టం, మరొక వైపు వచ్చి బాధితులు. అంటే నేరస్తుడు, చట్టం, బాధితులు, ఈ మూడు విషయాలు మనం మాట్లాడాలి.
బాధితులు.
సో ఇక్కడ నేరస్తుడు ఎప్పుడు కూడా ఒకే రూపంలో ఉండడు, అనేక రూపాలలో నేరస్తులు ఉంటారు.
ఓకే.
ఆ రూపము ఒకే రూపంలో నేరాలు చేయడం అనేది ఇంపాసిబుల్, అనేక రూపాలలో నేరాలు చేస్తుంటారు. ఇక్కడ బ్యూటీ ఆఫ్ మన డెమోక్రటిక్ మనం ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే ఇక్కడ నేరస్తుడే విక్టిమ్గా కూడా కనిపిస్తుంటాడు, విక్టిమ్గా కనిపిస్తుంటాడు.
ఓ నేరస్తుడే
కరడు కట్టిన నేరస్తుడు విక్టిమ్గా కనిపిస్తాడు కొన్ని సందర్భాల లోపల.
భలే ఉంది. అచ్చా,
కొన్ని సందర్భం లోపల అతి బాధాకరమైన అంశాల లోపల ఉండే ఒక విక్టిమ్, బాధితుడు నేరస్తులాగా కనిపిస్తాడు.
కనిపిస్తాడు.
ఇది it's not a small thing.
Yeah,
సమాజం లోపల ఈరోజు బలమైన నేరస్తుడు రవి, చట్టపరమైన విషయాలకు వస్తే ఓకే బాగుంది, బలమైన నేరస్తుడు రవి చేసింది పైరసీ లోపల నేరాలు చేసిండు, పైరసీని యాక్ట్ ప్రకారము నేరస్తుడు. మరి విక్టిమ్ అనేవారు సినిమా వాళ్ళు.
అవును,
అంటే వీళ్ళు విక్టిమ్ అనేవాడు సామాజికంగా, ఆర్థికంగా, లేదు అనుకుంటే ఇతర ఇతర అంశాలతోని దోపిడీ గురి కాబడిన వాళ్ళు విక్టిమ్.
విక్టిమ్లు కావాలి నార్మల్గా.
వీళ్ళు విక్టిమ్స్.
అవును,
విక్టిమ్ అనే వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, ఇతర అనేక మార్గాల నుంచి దోపిడీ చేయబడే ఉండాలి. ఆ విధంగా దోసుకున్నవాడు రవి అయి ఉండాలి. నేరస్తుడు. నేను కూడా ఈ సమాజం లోపల ఉండే ఒక మనిషిగా, చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను రవిని. కానీ ఇక్కడ విక్టిమ్ విషయానికి వస్తే చేసే పనులు ఏంటిదంటే, మొక్కజొన్నలో పండించేవాడికి కిలో మొక్కజొన్నలు కొంటే 100 రూపాయల గిట్టుబాటు ధర ఇవ్వరు. అదే 100 గ్రాముల మొక్కజొన్నలు పేలాలు ఎంపి ఒక కలర్ఫుల్ పేపర్లో పెట్టేసి, ఇంత కలర్ఫుల్ పేపర్లో పెట్టేసి అలా అమ్మితే అది 700 రూపాయలు అన్న.
ఇంత పొడుగుదంటే 100 రూపాయలు. ఆ సినిమాలను బట్టి, టాకీస్ని బట్టి,
సినిమా థియేటర్లో, టాకీసులు కాదు, మాళ్ళల్లో ఇది 7 అంటే 100 గ్రాములు కాస్త 700 రూపాయలుగా మారిపోయింది.
మాల్స్ బట్టి 100 రూపాయలు మారిపోయింది.
మరి ఇప్పుడు విక్టిమ్ ఎవరన్న విషయాన్ని ప్రజలు గమనించాలి, నేరస్తుడు ఎవడో ప్రజలు గమనించాలి. ఇక్కడ పండించిన రైతుకు గిట్టుబాటు ధర రాంది, వీళ్ళు కాలాలు ఏంపి పేపర్లు పోయంగానే దాని రేటు కాస్త 700గా మారిపోయింది.
100 రూపాయలకు మారిపోయింది.
సరే, ఓకే, ఇది బాగుంది. ఇప్పుడు వీళ్ళు విక్టిమ్. ఈ విక్టిమ్కి ఇంకొక రకమైన విషయం, ఇంకో రకమైన నష్టం జరుగుతుంది వీళ్ళకి. ఏంటంటే సినిమా వాళ్ళకు సినిమా టికెట్ ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, నేను గార్లు అని పిలుస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసము, కళను బ్రతికించడం కోసము కళా ప్రదర్శనలు ఇచ్చిండ్రు తప్పితే వాళ్ళ వ్యక్తిత్వాన్ని నమ్ముకోలేదు ఎక్కడ.
అవును, అమ్ముకోలేదు.
వాళ్ళు ప్రజలను ఆహ్వానించిండ్లు, ప్రజలను అలరింపజేసిండ్లు.
అవును, ఎస్,
ఎప్పుడు కూడా కళను దిగజారి అమ్ముకోలేదు, అలా అమ్ముకోలేదు వాళ్ళు, బట్టలు అమ్ముకోలేదు వాళ్ళు, ఆ రంగు నీళ్ళు అమ్ముకోలేదు, సో ఆ బొంగు పాపళ్ళు అమ్ముకోలేదు.
అమ్ముకోలేదు. అవును,
కానీ ఇక్కడ మన చేస్తున్న వీళ్ళ విషయం పక్కన పెడదాం, అంటే వాళ్ళని గారు అనాల్సి వస్తుంది. కానీ ఈరోజు చిరంజీవి, నాగార్జున, దిల్ రాజు ఇలా సినిమా యాక్టర్లను తీసుకుంటే వీళ్ళు చేసే దందాలు ఈరోజు నేను మీరు మొక్కజొన్నలు పండిస్తే మీరు ఎంత పండించి అమ్ముతారా? మీరు మాళ్ళల్లో అమ్మడం పెట్టేసి మీరు పోయి మీ సినిమాలలో, మహేష్ ఒక సినిమాలో మహర్షి అనుకుంటాను, వరి పొలంలో దిగేసి వరి వేసి అమ్ముతాడు.
అవును,
మహేష్ కనుక జీవితకాలం పెడితే ఎన్ని వందల కోట్లు సంపాదిస్తాడు?
అవును,
అదే వరి పండించి నాగార్జున ఎంత సంపాదిస్తాడు? ఇప్పుడు నాగార్జున గారు అనిపించడం లేదు, అనరాని రావటం లేదు.
అంతే కదా, రావట్లేదు.
అంటే ఒకప్పుడు ఇంటి ఓడు కాస్త మా ఇంటి వాడైపోయిండు. ఈరోజు నాగార్జున కాస్త ఈరోజు ఒక సామాజికంగా, రాజకీయంగా సినిమా యాక్టర్లు అందరూ ఈరోజు నాగార్జునతో పాటు, చిరంజీవితో పాటు, పవన్ కళ్యాణ్తో పాటు, ఇంకా చెప్పాలంటే మహేష్ ఎక్సెట్రా ఎక్సెట్రా సినిమా యాక్టర్లు ఈరోజు వాళ్ళు నటులనే కంటే బిజినెస్ మ్యాన్స్.
అందరు ఎర్రచందనం దొంగతనం ఎట్ట చేయాలో కూడా నేర్పుతున్నటువంటి వాళ్ళు.
ఈరోజు అల్లు అరవింద్ వీళ్ళు ఏంటంటారు అంటే ఇది ఇక్కడంతా ఒకటన్నా బాగానే ఉంది, మీరు బిజినెస్ చేస్తున్నారు, మరి ఆ బిజినెస్లు మేము కూడా చేస్తాం, మరి అయ్యే బిజినెస్లు మేము చేస్తాం, మాకు పర్మిషన్ ప్రభుత్వం ఇస్తుందా? నువ్వు ఇది సామాన్యుడికి బిజినెస్, ఇవే పాలాలు తీసుకొని ఇవే బిజినెస్ పండించే రైతు రేవంత్ రెడ్డి నీకు నీతి, నిజాయితీ, దమ్ము, ధైర్యం నీకు చంద్రబాబు నాయుడుకు ఉన్నట్టు అవుతే పండించే రైతుకు కిలోకు 700 రూపాయలు చెప్పి ఇవ్వగలుగుతారా?
ఇవ్వగలుగుతారా?
మీరు 100 గ్రాములకు 700 రూపాయలు వసూలు చేస్తున్నారు కదా. పండించిన రైతు కనుక 700 రూపాయలు ఇస్తే మీ మీ దమ్ము ధైర్యం ఉన్న రాజకీయాలంటే, మీ ప్రభుత్వాలంటే సిగ్గు లేకుండా, సిగ్గు పడకుండా, సిగ్గు అనేదే మర్చిపోయి ఈరోజు దోపిడీ చేస్తున్న వాళ్ళు వచ్చేసి విక్టిమ్గా చూపిస్తున్నావు.
ప్రతి సినిమాకి టికెట్ల రేట్లు వేసి పెంచడానికి పర్మిషన్ ఇస్తారు
నెక్స్ట్ ఆ స్టెప్కి వస్తానా. ఈరోజు వీళ్ళు అంటే రైతులను ఈరోజు సహజంగా దోపిడీ చేస్తున్నది రైతులను. మరి అమ్ముకునే రైతులు మొక్కజొన్నలు అమ్ముకోవాలంటే రైతులకు ఆ డబ్బులు నువ్వు కట్టించే దమ్ము నీకుంటే చెప్పు, పర్మిషన్ నువ్వు ఇయ్యి. ఆ దమ్ము నిజంగా సినిమా వాళ్ళకు ఉన్నట్టయితే కొనుక్కోమని చెప్పు. రైతుల దగ్గరే కదా కొనాల్సిందే నువ్వు.
అంతే కదా.
రైతుకే నేను ప్రజలకు నువ్వు అదే అమ్ము, ప్రజలకు అలానే అమ్ము, రైతుల దగ్గరకి ఈ రేటు పెట్టి కొను. ఈ రోజు కనుక రైతులకు చిత్తశుద్ధి ఉన్నట్టు అయితే ఈరోజు రైతులకు సినిమా వాళ్ళకు ఇలాంటి కార్పొరేటు దోపిడీ గనులకు ఇవ్వద్దు. అంటే ఈరోజు ఇంత భయంకరమైన దోపిడీ చేస్తున్న వ్యక్తులు ఈరోజు విక్టిమ్గా చూపిస్తున్నారు.
అవు
ఇక్కడ అంటే ఇంత దోపిడీ చేస్తున్న వాడు ఈరోజు విక్టిమ్ అంట.
మాట
ఓకే, ఇక్కడ ఈ బిజినెస్ వరకు ఇది victim. Next come to the point, చట్టం వరకు వచ్చేద్దాం. సజ్జనార్ వచ్చేసి ఎన్కౌంటర్ల స్పెషలిస్ట్ అందామా, ఐపీఎస్ వా నువ్వు, లేకపోతే ఒక సామాజిక స్పృహ ఉన్న కొన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఏదో సజ్జనార్ రన్ చేస్తుంటాడు. కొంతమంది నా ఫ్రెండ్స్ కూడా పనిచేస్తారు, నేను కూడా కొన్ని సందర్భంలో రమ్మంటే కూడా నేను వెళ్ళినట్టు గుర్తు నాకు. సో బాగానే ఉంది. నిజంగా సజ్జనార్ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఈరోజు చట్టాన్ని అవమానించినవా అలంకరించినవా అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు బీయింగ్ ఏ ఐపీఎస్ ఆఫీసర్వి ఈరోజు చట్టాన్ని అలంకరించడం అయితే ఒక నిరుపేద ఆడబిడ్డ రేపు చేయబడితే ఆ బిడ్డను తీసుకొచ్చి నీ పక్కన కూర్చోబెట్టేసుకొని రేపు చేసిన వాడిని తీసుకొచ్చేసి ఈ నా కొడుకు వాని ముఖం మీద గుడ్డ చూపించేసి తీపిచ్చేసి జనానికి చూపించు. ఈ బిడ్డను చూపించకుండా
అదే
ఆ బిడ్డకు సామాజికంగా ఆర్థికంగా స్థిరత్వాన్ని కల్పించు. అప్పుడు డెఫినెట్గా నిన్ను హీరోగా చూస్తాం. కానీ నువ్వు వాళ్ళు స్క్రిప్టెడ్ హీరోలను పట్టుకొని నువ్వు హీరోగా ఫీల్ అవుతున్నావు చూసినావా, అది జనం నవ్వుకుంటున్నారు. అది ఈరోజు చట్టం అనేది ఈరోజు సజ్జనారు ఉండొచ్చు పోవచ్చు, కానీ చట్టం ఎప్పుడు ఉంటుంది, రాజ్యాంగం ఎప్పుడు ఉంటుంది.
ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది,
రాజ్యాంగం లోపల మనం అక్షరాల మాత్రమే, పేజీలం కూడా కాదు.
అంతే కదా.
నువ్వు నేను అక్షరాల మాత్రమే, పేజీలం కూడా కాదు. ఈరోజు నువ్వు వాళ్ళను విక్టిమ్ లాగా పెట్టేసి చట్టం లోపల చట్టాన్ని నువ్వు వైలేట్ చేసావు. ఒక విక్టిమ్ అనుకునే వ్యక్తులను నీ పక్కన కూర్చోబెట్టుకోవడం వల్ల ప్రోటోకాల్ ఇస్తున్నావా, లేకపోతే నీ తోటి ఆఫీసర్లను అగౌరవపరిచేసి వాళ్ళ వెనకాల కూర్చోబెట్టడం చూసినావా? అప్పుడు నువ్వే నీ ఆఫీసర్లకు నీ యూనిఫామ్కు గౌరవాన్ని ఇవ్వకపోతే మిగతా వాళ్ళు ఎట్లా ఇస్తారు అనుకుంటున్నావు? ఆ యూనిఫామ్ మాది, నీది కాదు. ఆ యూనిఫామ్ నువ్వు ఇప్పేసి పోతావు, నీ సర్వీస్ అయిపోతే. దాన్ని మోయడం కోసము ఇంకొక బిడ్డ వస్తాడు, ఆ బిడ్డ గర్వంగా వేసుకోవాలి. ఆ యూనిఫాము కోసం మేము నిరంతరము శ్రమిస్తున్నాం. ఆ యూనిఫామ్ మా జీవిత రక్షణ మాకు, ఆ యూనిఫామ్ మాకు యుద్ధం, ఆ యూనిఫామ్ మా నీతి, ఆ యూనిఫామ్ అనేది మాకు శ్రీరామ రక్ష. కానీ ఈరోజు ఆ యూనిఫామ్ని తీసుకొచ్చేసి సినిమా వాళ్ళకు రక్షణ అని పెట్టిన చూసినావా, దానికి సిగ్గుపడతాం. చట్టము ఎవడికి చుట్టం కాదని అంటూనే ఈరోజు చట్టం సినిమా వాళ్ళకే చుట్టము.
<laughs>
చట్టము ఈరోజు సమానత్వం అనుకుంటేనే చట్టము దోపిడీ చేసేవాడికే దగ్గరకు వస్తుంది.
దగ్గరికి వస్తుంది.
చట్టము ఈరోజు నిరుపేదకు దగ్గరగా ఉండాలి, ఫ్రెండ్లీ పోలీస్ అనుకుంటూనే ఈరోజు సినిమా వాళ్ళకు మాత్రమే ఫ్రెండ్లీగా ఉన్నది చట్టం. ఇదేం చట్టం అని చెప్పుదాం అంటే ఈరోజు చట్టమైనా ఒకవేళ కనుక నిందితుడైనా ఈరోజు బాధితులైనా నిజంగా బాధితులను తీసుకొచ్చి ఎంతమందిని తీసుకొచ్చి పెడుతుంటే నీ జీవితకాలం మొత్తం సరిపోదు. నీ పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడడానికి నీ జీవితకాలం మొత్తం సరిపోదు.
అవును,
ఈరోజు అది మనం చట్టంలో ఒక భాగంగా చేద్దామా? అందరూ ఇట్లానే పోలీసు వాళ్ళంతా కూర్చోబెట్టుకోవాలి, బాధితులను పెట్టుకు రాయాలి. ఒక దోపిడీ చేసిన వాడు చిత్రపురి కాలనీలోన, ఇది సందర్భం కాబట్టి చెప్తున్నాను నేను, చిత్రపురి కాలనీలో ఒకడు 70 ఫ్లాట్లు అమ్మి వాడు మోసాలు చేసి వాడు ఇక్కడ నుంచి మెట్టుగూడ నుంచి పారిపోయి చిత్రపురి కాలనీలో దాక్కుంటే వానికి ఈ పోలీసులే కొంతమంది వానికి రక్షణగా ఉన్నారు.
నిజమా?
ఎస్, నీకు దమ్ముంటే చెప్పు, మనం పోలీసులను వాడి మీద కేసులు పెట్టినాము, వాడిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. వాడి మీద వాడి ఎవిడెన్స్ ఇచ్చినాము, వాడిని అరెస్ట్ చేయలేదు. వాడిని వాడి ఫోటోలు చూపించినాము, వాడిని అరెస్ట్ చేయలేదు.
అరెస్ట్ చేయలేదు.
వాడు ఎక్కడ ఉన్నాడో చూపించినాము, వాడిని అరెస్ట్ చేయలేదు. వాని వెనకాల కొంతమంది పోలీసులే మళ్ళీ కాపులా, కొంతమంది రాజకీయ నాయకులు కాపలా.
కాపలా.
సిగ్గు లేకుండా ఈరోజు చీమలు పెట్టిన పుట్టల లోపల పాములు కాపురం ఉంటున్నాయి.
పాములు దూరిన.
పోయి ఆ పాములను పంపించండి బయటికి, నీ దమ్ముంటే. చట్టం చేయాల్సిన పని అది. ఈరోజు సజ్జనార్ కాదు, యావత్ నేను తెలంగాణ గవర్నమెంట్ కు ఛాలెంజ్ చేస్తున్నాను. అక్కడ ఉన్న ఈ రోజు 24 క్రాఫ్ట్స్ లో పనిచేసే వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి. అది ఎంతకాలం పనిచేస్తున్నారు, వాళ్ళు తరతరాలుగా పనిచేస్తున్నారా? ఈరోజు సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు.
అవును,
60-70 సంవత్సరాల నుంచి పనిచేసి వాళ్ళ కుటుంబాల్లో ఆయన చనిపోయి ఆ తరం వాళ్ళ కొడుకు తరం వచ్చిన తర్వాత మనవలు కూడా జూనియర్ ఆర్టిస్టులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
వాళ్లకు మాత్రం ఈరోజు నిల్వ నీడలేదు. ఎవడో దొంగ ఐడి కార్డులు క్రియేట్ చేసుకొని బిహెచ్ఎల్ ఆఫీసర్గా పనిచేసుకుంటూ ఈరోజు వాడు దోపిడీ చేసేసి ఆ పుట్టలో చేరి ఉన్నాడు. వాడిని అరెస్ట్ చేసే దమ్ముందా? చేయగలుగుతావా? మళ్ళీ వాడే వచ్చేసి ఎవడన పోతే వాడు మళ్ళీ రివర్స్ కేసులు వేయటం. అంటే ఈరోజు చట్టము ఎవడి చుట్టం అంటే దొంగలకు చుట్టమైపోయింది, దోపిడీదారులకు చుట్టమైపోయింది, దోచుకునే వాడికి చుట్టమైపోయింది, సినిమా వాళ్లకు చుట్టమైపోయింది, రాజకీయ నాయకులకు చుట్టమైపోయింది, ఆస్తులున్న వాడికి చుట్టమైపోయింది, భూములు కొల్లగొట్టిన వాడికి చుట్టమైంది, అధికారం ఉన్న వాడికి చుట్టమైంది.
ఎవరి చుట్టమండి? చుట్టమైపోయింది. అధికారం ఉన్నవాడికి.
ఈరోజు వాళ్లకు అలంకారంగా మారింది చట్టం. ఈరోజు నిరుపేదలకు చట్టం ఉన్నదా? నిరుపేదల ఆస్తులకు చట్టాలు ఉన్నాయా? నిరుపేద మాన ప్రాణాలకు ఈ రోజు విలువలు ఉన్నాయా? వాళ్ళను కాపాడిందా? కాపాడుతున్నదా? ఉంటే నేను నా ఎరకలో చాలా మంది నేను లిస్ట్ ఇస్తాను. వాళ్ళను కాపాడగలుగుతారా? వాళ్ళని శిక్షిస్తారా? దొంగల అడ్రస్లు ఫోటోలతో సహా నాకు తెలుసు. మీరు అరెస్ట్ చేయగలరా?
జయరాం గారు ఎవరైనా కావచ్చు,
ఈరోజు రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే మా చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇవాళ ఉండి రేపు పోయే వ్యక్తులు తప్పితే వీళ్ళు శాశ్వతమైన నాయకులు కాదు, ప్రభుత్వాలు కాదు.
ఎవరైనా అంతే తప్ప కాదు,
నేను పుట్టినప్పటి నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు మారిపోయారు, అనేక మంది ప్రధానమంత్రులు మారిపోయారు.
అంతే కదా, మారిపోతారు.
కానీ బ్యూటీ ఏంది అంటే ఈరోజు రోడ్ల మీద తిరిగేటోడు కూడా సీఎం కాగలడు అనేది నా రాజ్యాంగం ఇచ్చిన గౌరవము, భద్రత.
గౌరవం
నాతోని సమకాలీకుడు రేవంత్, నాతోని సమకాలీకుడు సజ్జనార్.
మనకు
అయితే నువ్వు పోలీస్ ఆఫీసర్ అయితే నువ్వు ఒక నాయకుడు అయ్యావు.
అంతే.
ఇదంతా రాజ్యాంగబద్ధంగానే జరిగింది తప్పితే ఏదో తీసుకొచ్చి ఎవడో తయారు చేసింది కాదు కదా.
అవును, అవును,
అది నా రాజ్యాంగంలో ఉన్న గొప్పతనాన్ని. ఇప్పుడు చేయాల్సిన బాధ్యత ఏంటంటే రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటే రాజ్యాంగం మనల్ని కాపాడుతుంది.
మనల్ని కాపాడుతుంది.
ఇది ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది.
చివరిగా సజ్జనారు పట్టుకున్నాడు. సజ్జనారు అంటే ఇంతకు ముందు మీరు చెప్పినట్టుగా ఎన్కౌంటర్ అనేటువంటిది వచ్చి ఈ రవిని ఎన్కౌంటర్ చేయాలి, ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలి అనేటువంటి ఒక మేము కోట్ల రూపాయలు నష్టపోతున్నాం అని ఆ సినిమా వాళ్ళ నుంచి ఇలాంటి వాదన వస్తుంది. వాళ్ళు నష్టపోయేది నిజమా, ఎన్కౌంటర్ చేయాలనేటువంటి వాదన ఆయన మీ అభిప్రాయం ఏంటి?
ఈ మాట అన్నది సి కళ్యాణ్ మీద ఉన్న దోపిడీ, సి కళ్యాణ్ చేసిన దుర్మార్గాలు, సి కళ్యాణ్ కబ్జా పెట్టిన ల్యాండ్స్.
సో ఒక రకంగా దొంగే దొంగ దొంగ అంటారు అనమాట.
అది నేను మీకు స్టార్టింగ్లో చెప్పిన. ఇక్కడ విక్టిమ్ అనేవాడు ఎలా ఉంటాడు, క్రిమినల్ అనేవాడు, నేరస్తుడు అనేవాడు ఎలా ఉంటాడు, విక్టిమ్గా ప్రొజెక్ట్ చేసుకునేవాడు ఎలాగ ఉంటాడు అంటే కళ్యాణ్ లాగా ఉంటాడు.
ఎలా ఉంటాడు అసలు, ఎలా ఉంటాడు? ఓ కళ్యాణ్,
సి కళ్యాణ్ ఏంటంటే నీతులు చెప్తాను.
శ్రీ కళ్యాణ్.
సి కళ్యాణ్ కనుక హిస్టరీ మీద ఎంక్వైరీ చేస్తే ఒక జస్టిస్ ద్వారా సినిమా వాళ్ళ మీద సి కళ్యాణ్తో పాటు సి కళ్యాణ్ అన్న మాట అన్నాడు కాబట్టి సినిమా వాళ్ళ మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీకి సినిమా వాళ్ళు ఒప్పుకుంటారా? ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ లోపల మేధావులు ఉండాలి, సో సామాజిక కార్యకర్తలు ఉండాలి, జడ్జెస్ ఉండాలి, పోలీస్ ఆఫీసర్లు ఉండాలి.
అవును,
దీనికి సినిమా వాళ్ళు కనుక ఒప్పుకున్నట్టు అయితే సినిమా వాళ్ళు కాళ్లకు నేను సాష్టాంగ నమస్కారం చేస్తాను. ఆ దమ్ము మీకు లేకపోతే మీరు అసలు కాదురాబాయ్, మీరు జస్ట్ యాక్టర్స్. పైసలు ఇస్తున్నాం, యాక్షన్ అంటే స్టార్ట్ చేస్తారు, లేదనుకుంటే కార్వల్లో పోయి పంటారు. మీరు ఎన్టీఆర్ కాదు, కృష్ణ కాదు, శోభన్ బాబు కాదు, నాగేశ్వరరావు కాదు, వీళ్ళు మహనీయులు, మహానుభావులు, వీళ్ళు నటులు, కళాకారులు అంటే కళామ తల్లి బిడ్డలు అంటే వాళ్ళు, మీరు బిడ్డలు కాదు.
కాదు.
కళామ తల్లిని చీల్చి చెండారి అను నిత్యము దోపిడి, ఆమెను సర్వం నాశనం చేసేసి, ఇంకా చెప్పాలంటే కళామ తల్లిని నిత్యం దగా చేస్తున్నది వీళ్ళు మాత్రమే.
Thank you Jayaram గారు, చాలా సంతోషం, చాలా మంచి విషయాలు చెప్పారు. అన్నిటికంటే మీరు చెప్పినటువంటి రెండు ముఖ్యమైనటువంటి విషయాలు, రాజ్యాంగాన్ని మనం కాపాడితే మనలో రాజ్యాంగం కాపాడుకుంటుంది.
That's true.
అలాగే కలామ తల్లి ముద్దు బిడ్డలు ఎవరో, కలామ తల్లికి కలంకం తెచ్చేది ఎవరో కూడా మీరు అసలు విప్పి చెప్పినట్టు చెప్పేశారు.
వీళ్ళెవ్వరిని కోసం పనిచేయాల్సిన పని లేదు.
దొంగ ఎవరు విక్టిమ్ అవుతున్నారు అవి విషయం కూడా చెప్పారు. చాలా సంతోషం. మిత్రులారా చూశారు కదా, బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much. Thank you అండి, నమస్కారం అండి.